Hi friends, welcome to my channel Village Vlogs. ఈరోజు మనం చూడబోయే రెసిపీ బొప్పాయికాయ ఫ్రై. మనందరికీ తెలుసు బొప్పాయి హెల్త్కి చాలా మంచిది, కానీ కొన్ని కారణాల వల్ల చాలామంది ఇష్టపడరు. అలాంటి వారు ఈ రెసిపీ ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. మరి దీన్ని ఎలా తయారు చేయాలో చూసేద్దామా? పచ్చి బొప్పాయి తాలింపుకి కావలసిన పదార్థాలు: మీడియం సైజ్ పచ్చి బొప్పాయి, ఒక ఉల్లిపాయ, నాలుగు వెల్లుల్లిపాయలు, తాలింపు గింజలు, నాలుగు ఎండుమిరపకాయలు, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, రెండు టీ స్పూన్ల మిరపపొడి, చిటికెడు పసుపు, ఉప్పు సరిపడినంత. మా ఇంటి పెరట్లోనే చాలా బొప్పాయి చెట్లు ఉన్నాయండి. వీటిలో నుంచి నేను ఒక మీడియం సైజ్ బొప్పాయి కాయ తీసుకుంటున్నాను. బొప్పాయి కాయ మొదలు ఇలా కట్ చేసి దాన్ని బొప్పాయి కాయతో రబ్ చేస్తే దానిలో ఉన్న పాలన్నీ బయటకు వచ్చేసి బొప్పాయి కాయ చాలా హెల్దీ అవుతుంది. ఇలా చేశాక దీన్ని శుభ్రంగా కడిగి తొక్క తీసుకోవాలండి. చూశారు కదా, ఇలా నీట్గా తొక్క తీసుకొని దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ గింజలన్నీ తీసేసుకోవాలండి. చూసారా, నేను ఇలా ముక్కలు చేసుకున్నాను. ఒకవేళ మీకు కావాలంటే మీరు ఇంకా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవచ్చు. ఈ ముక్కల్ని నేను మళ్ళీ కడుగుతున్నానండి. ఇలా చేయడం వల్ల ఈ బొప్పాయికాయలో ఏమన్నా పాలు ఉంటే శుభ్రంగా పోతాయి. ఇప్పుడు పొయ్యి మీద గిన్నె పెట్టి అందులో నీళ్లు పోసి వేడి చేయాలి. ఇందులోనే తరిగి పెట్టుకున్న బొప్పాయి ముక్కలు, కొంచెం ఉప్పు, అలాగే చిటికెడు పసుపు వేసి మూత పెట్టుకొని పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా చేయడం వల్ల బొప్పాయి ముక్కలకు ఉన్న పచ్చివాసన, వగరు పోతాయండి. ఈ ముక్కలు ఉడికేలోపు మనం ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయల్ని కచ్చాపచ్చాగా దంచు పెట్టుకోవాలి. మూత తీసి చూస్తే బొప్పాయి ముక్కలు ఉడికిపోయాయండి.
ఇప్పుడు నీళ్ళన్నీ తీసేసి బొప్పాయి ముక్కల్ని సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద పెనం పెట్టుకుని రెండు టీ స్పూన్ల ఆయిల్ వేయాలి. అలాగే ఆయిల్ వేడెక్కాక ముందుగా తీసి పెట్టుకున్న పోపు దినుసులను వేయాలి. ఆవాలు వేగిన తర్వాత ముందుగా తీసుకున్న ఎండుమిరపకాయలను చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలను వేసి కొద్దిసేపు వేయించాలి. తర్వాత కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్న తెల్లగడ్డ పాయలను వేసుకోవాలి. తర్వాత బొప్పాయి ముక్కలను వేసి మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు వేగనివ్వాలి. చూశారు కదండి, బొప్పాయి ముక్కలు వేగిపోయాయి. ఇప్పుడు రెండు టీ స్పూన్ల మిరపపొడి, ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసి బాగా కలపాలి. అంతే, మన పచ్చి బొప్పాయి తాలింపు రెడీ అయిపోయింది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో? దీన్ని మీరు వేడివేడి అన్నంలో కానీ చపాతీలో కానీ తీసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి. కొత్త వంటకాల కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
అది చూసేసి మళ్ళీ వస్తా.